హాయ్ అండి. చాలామంది నాయకులు, రిటైర్ అయిపోయిన నాయకులు, అందుబాటులో లేని లేని పెద్ద నాయకులకి ఉత్తరాలు రాస్తూ ఉంటారు. అది పెద్ద పరిపాటి. లోగడ మన దత్తాత్రేయ గారు బీజేపీ నాయకుడు తెగ ఉత్తరాలు రాసేవాడు ఆయన. చంద్రబాబు గారు ఆయన గవర్ చంద్రబాబు గారి గవర్నమెంట్లో ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు బహుశాను రెండు వేల పద్నాలుగుకి ముందు అనుకుంటాను, రెండు వేల పద్నాలుగుకి ముందు పద్నాలుగు చాలాసార్లు రాశాడు ఆయన. రాసేవాడు, అలిసిపోయేవాడు. రకరకాల అసలు అంప్టీన్ నంబర్ ఆఫ్ లెటర్స్ అనమాట అవి. ఆ లెటర్స్కి ఒక అంతం ఉండదనమాట. అయితే ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఆయన ఇప్పుడు ఆ పాపం ఆయన ఆయనకి రెస్ట్ ఇచ్చారు. రెస్ట్ ఇచ్చారు అంటే ఆయన మనసు ఎంతో ఆత్రంతో ఉండేది. దత్తాత్రేయ గారి మనసు చాలా అన్రెస్ట్గా ఉండేదనమాట. కాబట్టి ఏంటంటే ఆయన పొలిటికల్గా ఖాళీగా ఉన్నాడు అని చెప్పి పాపం గవర్నర్ పోస్ట్ ఇచ్చారు బీజేపీ వాళ్ళు, మంచి పెద్ద మనసు చేసుకుని. అయితే ఇప్పుడు ఆయన మనసు శాంతించింది, ఆయన హాయిగా ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు దత్తాత్రేయ గారు. అదే వయసు, అదే కోవకు చెందిన ఆయన కాస్త కొంచెం పెద్దవాడేమో మరి మనకు తెలీదు. హరిరామ జోగయ్య కాపు నాయకుడు. ఆయన ఏం చేస్తుంటాడంటే అడపాదడప అడపాదడప పవన్ కళ్యాణ్కి ఫోన్కి లెటర్స్ రాస్తూ ఉంటాడనమాట. ఆయన రాస్తూ ఉండి ఏం చేస్తున్నాడు ఏంటి ప్రశ్నిస్తూ ఉంటాడు. కానీ అవతల నుంచి సమాధానాలు ఏమి జరగవు. ఏవో మన పెద్ద ఆయన కదా, మనకు మన కులం ఆయనే కదా, పాపం మనకేదో మన కులానికి ఏదో చెయ్యాలి అని తాపత్రయపడుతున్నాడు. కానీ మనం ఏదో మనం మనం సినిమా ఫీల్డ్లో ఉండి సినిమా ఫీల్డ్లో అభిమానులు సంపాదించుకుని అభిమానులు ఉన్నారు కదా అని మనం రాజకీయాల్లోకి వచ్చాము, అభిమానులు ఎటు ఉంటారు, ఏ ఫీల్డ్లో ఏ ఏ రాజకీయాల్లో ఉన్నా సినిమా ఫీల్డ్లో ఉన్నా ఉంటారు అనే ఒక చక్కటి ఒక అభిప్రాయంతో ఆయన కా ఆయన రాజకీయాల్లోకి రావటం జరిగింది. ఈయన రావటంతో చాలామంది కాపు నాయకులందరూ కూడా చాలామంది ఉవ్విళ్ళూరిపోయి ఆయన ఆయన భుజానికి కూర్చుంటే అందరూ కూడాను ఎక్క ఎంత ఎంత స్పీడ్గా వెళ్ళారో పవన్ కళ్యాణ్ దగ్గరికి అంత స్పీడ్గా వెళ్ళి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు చాలామంది కాపు నాయకులు. వాళ్ళల్లో మనం పేర్లు చెప్పుకోవద్దు కానివ్వండి, మంచి మంచి జర్నలిస్టులు కావచ్చు, మంచి మంచి చదువుకున్న వాళ్ళు, మంచి విద్యావేత్తలు వీళ్ళందరూ ఉన్నారు. అయితేనండి ఇప్పుడు ఈ హరిరామ జోగయ్య గారు ఆయన ఆవేశం ఆక్రోశం ఏంటంటే, కూటమిలో ప్రభుత్వం నెలకొంది. ఈ ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలలు పూర్తయింది. ఈ సమయంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ పవన్లకు హరిరామ జోగయ్య రాసిన లేఖ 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 ఒకటి వైరల్ అవుతున్నది. ఇందులో భాగంగా ప్రధాన యువకులకు ఇందులో భాగంగా ప్రధానంగా యువకులకు పది లక్షల వరకు సబ్సిడీ ఇచ్చే సౌభాగ్య పథకాన్ని గుర్తు చేశాడు ఆయన. అంటే ఏంటి, మీరు ఒక పది ప్రతి యువకులకు పది పది లక్షలు ఇస్తానన్నారు కదా, అది సౌభాగ్య పథకం అని పేరు కూడా పెట్టారు కదా, దానివల్ల మనం అది ఏం చేశారు మరి మీరు, దానివల్ల ఏమి జరిగింది, దాని విషయం మర్చిపోయారా ఏంటి, ఇట్లా సబ్సిడీ ఇచ్చే సౌభాగ్యాన్ని ఏం చే సౌభాగ్య పథకాన్ని ఏం చేశారు, ఇది ఎంతో బృహత్తరమైన చాలా మంచి పథకం, ఈ పథకాన్ని కనుక మీరు కనుక అమలు చేస్తే ఇంకా మన మన కులం వాళ్ళందరూ చాలా పైకొస్తారు ఎంతో ఆశలు పెట్టుకున్నది ఈ కులం, ఈ కులం అంతా కూడా మీ మీదే ఆశలు పెట్టుకుని మీ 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 వైపే వాళ్ళ దృష్టి పెట్టింది. కానీ మీరు దీన్ని సౌభాగ్య పథకంపై చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది, కానీ మీరేదో మర్చిపోయినట్టున్నారు. తప్పకుండా ఈ ఈ సౌభాగ్య పథకాన్ని ఏదో మీరు తీసుకొస్తే చాలా మంచిది అని మా నా ఉద్దేశం అని ఆయన ఇప్పుడు ఈసారి ఈ ఈ ఉత్తరంలో మాత్రం ఆయన ఇలా రాశాడనమాట. రా రాస్తే అక్కడి నుంచి కూడా అవతల వైపు నుంచి కూడా ఏం జవాబు లేదు, ఉలుకు పలుకు లేదు. కానీ ఏదో పాపం ఈయన ఏదో సరదాగా రాస్తూ ఉంటాడు, ఆయన ఏదో ఏదో ఉబుసుపోకనుకుంటాను అంటే ఏంటంటే ఖాళీగా కూర్చుని ఉంటాడు పాపం. రిటైర్మెంటు అందులో ఎయిటీ ఫైవ్ నైంటీ ఇయర్స్ వచ్చిన ఆయన కాబట్టి ఏంటంటే ఏదో మన అంటే శరీరానికి వయసు వస్తుంది, శరీరానికి కానీ బ్రెయిన్కి వయసు వయసు రా రాదు. బ్రెయిన్కి ఎంత వయసు వచ్చినా కానీ దాని దాని యాక్టివిటీసు అది అది చేసుకుంటూనే ఉంటుంది. మనిషికి పెద్దతనం వచ్చినప్పుడు బ్రెయిన్ అన్నా ఇన్యాక్టివ్గా అయిపోతుంది, శరీరం అన్నా ఇన్యాక్టివ్గా అయిపోతుంది. శరీరం ఇన్యాక్టివ్గా అయినప్పుడు బ్రెయిన్ యాక్టివ్గా అవుతుంది. బ్రెయిన్ ఇన్యాక్టివ్గా ఉన్నప్పుడు బ్రెయిన్ శరీరం యాక్టివ్గా ఉంటుంది. ఇట్లాగూ ఇలా ఇలాగూ ఇవి రెండు ఇట్లాంటి the functionings ఫంక్ జరుగుతూ ఉంటాయి అన్నమాట, చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈయన బ్రెయిన్ బహుశా బాగా యాక్టివ్గా ఉండొచ్చు ఈయన బాడీ కంటే. కాబట్టి ఏంటంటే ఈయన ఈ ఇవంతా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రికి ఏదో తను తను గుర్తు చేద్దాం అనుకున్నట్టున్నాడు ఆయన. కాబట్టి అది మరి ఆయన ఎంతవరకు స్పందిస్తాడో, అసలు స్పందించడానికి. పైగా ఇంకోటి ఏంటంటే ఉప ముఖ్యమంత్రి పాపం ఆ బంగ్లాదేశ్ వాళ్ళు బంగ్లాదేశ్కి ఏదో కష్టాలు కలుగుతున్నాయి, అది అది తప్పకుండా బంగ్లాదేశ్లో చాలా చాలా రకమైన హింసలు జరుగుతున్నాయి హిందువులకి. కాబట్టి ఏంటంటే హ్యూమన్ మీరందరూ కలెక్ట్ చేసుకోవాలి, తప్పకుండా చర్య తీసుకోవాలి అని యుఎన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కి ఆయన ఆయన విన్నవించుకున్నట్ట. కానీ ఏంటంటే పాపం ఈయనకి తన సొంత ఈయన చెప్పినట్టు చెప్పినట్లుగాను జోగయ్య గారు, హరిరామ జోగయ్య గారు చెప్పినట్టుగాను సొంత కాపు వాళ్ళ గురించి ఆయనకు పట్టడం లేదు. సొంత రాష్ట్రంలో ఎంతోమంది ఇప్పుడు గత ప్రభుత్వం మేము కులం చూడము, మేము పార్టీ చూడము, అవి ఏది చూడము, అర్హత ఉంటే ఎవరికైనా మేము అన్ని పథకాలు ఇస్తామన్నారు, అట్లాగే ఇచ్చారు. ఎవరి వైపు నుంచి కూడాను వేరే పార్టీల వైపు నుంచి కూడాను మనం కంప్లైంట్లు వచ్చినట్టుగా మనం ఎప్పుడు చూడలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఈయన ఇన్ని రకాల మంది చచ్చిపోతున్నారు, ఈయన ఎప్పుడు కూడాను ఎందుకు చచ్చం ఇంత హింస ఎందుకు, మనకు అవసరం లేదు కదా, ఇప్పుడు నేను జగన్ జగన్మోహన్ రెడ్డిని నేనేమనను అని ఆయన చెప్పాడు చెప్పాడు కానీ చేతల్లో ఏమీ చూపించడం లేదు. జగన్మోహన్ రెడ్డిని నేను నేనేం నే అనను, అననివ్వను, ఇట్లా చేయటానికి వీల్లేదు, ఆయన ఫలానా ఆయన కార్యకర్తలు ఇట్లా చంపేస్తున్నారు, ఆయన కార్యకర్తలను ఇలాగ చంపేస్తున్నారు, ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు చంపేస్తున్నారు అని ఆయనకి ఇట్లాంటివన్నీ తెలియటల్లా. పసిపిల్లల మీద రేపులు జరుగుతుంటే తెలియటం లేదు పాపం. కానీ ఏంటంటే అంటే ఏంటంటే బహుశా ఇదంతా చూస్తుంటే మనకు అర్థమైంది అయ్యా ఇదేంటంటే ఈయనకి బహుశా రాష్ట్రంలో పరిపాలన మీద పట్టు లేదేమో, ఒక కంట్రోల్ లేదేమో బహుశా. నువ్వు అక్కడ ఉన్న అక్కడ ఉన్న ఇంతకుముందు వాళ్ళ తెలుగుదేశం నాయకులు తండ్రి కొడుకులు ఇద్దరు వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే పెట్టుకున్నట్టున్నారు. ఏదో నేను నా ఉనికి కూడా అప్పుడప్పుడు చూపించుకోవాలి కదా, నేను బహిరంగపరుచుకోవాలి కదా అని ఇట్లా హ్యూమన్ రైట్స్కి Pawan Kalyan appeals U N human rights human human rights council to protect minorities in Bangladesh అని ఆయన ఆయన గురించి ఒక ఒక వార్త వచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే కనీసం ఇట్లాగైనా అబ్బో నేను హ్యూమన్ రైట్స్కి రాశాను చూడండి అని, హ్యూమన్ రైట్స్ దాన్ని అక్కడ పక్కన పెట్టేసేసి ముందు రా రాష్ట్రంలో జరుగుతున్న హ్యూమన్ రైట్స్కి ఎగెనిస్ట్గా జరుగుతున్నవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనం కూడా బాగుంటుంది. మనం ఇంకొక వీడియో చేసుకుందాం. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక తప్పకుండా ఆయన చర్య తీసుకుని ఇదేంటి ఇట్లా చేయకూడదు అట్లా చేయకూడదు అని ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే ఇట్లా హింసలకి ప్రేరేపిస్తున్నారో వాళ్ళ మీద ఎదురు తిరిగి లేకపోతే ప్ర ప్రజల పక్షాన నిలిచి పోరాడితే అప్పుడు మనం డెఫినెట్గా ఇంకొక వీడియో చేసుకుందాం, ఇట్లాగే ఇంకొక వీడియో చేసుకుందాం. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఆలోచించాల్సి ఉంది. మన ఊరికే ఏదో ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరినట్టుగాను ముందు మన రాష్ట్రంలో జరుగుతున్నవేవి మన ఈయన కనిపించడం లేదేమో బహుశాను. ఎక్కడో బంగ్లాదేశ్, ఎక్కడో ఆయన ఈయన ఫ్రెండ్ గారు ఉన్నారు, మోడీ గారు ఉన్నారు, ఆయన చూసుకుంటారు, చాలా బాగా చూసు చూసుకుంటారు ఆయన. ఎందుకంటే మైనారిటీస్, అక్కడ ఉన్న మైనారిటీస్ మన హిందూ హిందువులు కాబట్టి వాళ్ళు ముఖ్యంగా మార్వాడీల మీద వాళ్ళు వాళ్ళు బాగా వాళ్ళు వాళ్ళు హిం హింసాత్మక సంఘటనలు జరుగుతున్నాయి మార్వాడీల మీద అని మనం వింటున్నాం బంగ్లాదేశ్లో. కాబట్టి నిజమే, కానీ ముందు రాష్ట్రంలో జరుగుతున్నవి పాపం ఈ హరిరామ జోగయ్య గారు చెప్పినట్టుగా ఈ సౌభాగ్య పథకం ఏదో తీ తీసుకొస్తే చాలా బాగుంటుంది, అది ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. ఊరికే నోట్లతో నోటితో ఏదో మాట్లాడుకునే అదేదో పొరపాటున గబుక్కన ఏదో సినిమా డైలాగు అనుకుని గబగబ గబగబా చదివేసేసి అవతలకి వెళ్ళిపోతే అది సినిమా డైలాగ్ అనుకుంటారు తప్ప ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఆయన రాజకీయాల్లో మనుషులకి సేవ చేయటానికి వచ్చాడని ఎవరు అనుకోరు. సో అదండి సంగతి. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా ఏంటంటే ఈ ఇది తెలుసుకోవాల్సిన విషయం ఉంటుంది. ఇది ఈ విషయం తెలుసుకోవాల్సిన విషయం ఉంటుంది. ఈ విషయాల మీద కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.